మార్కెట్ ఎంత పన్నా అండ్ మార్కెట్ ఏమైనా, మనుషులు ఉన్నా లేకున్నా, నెక్స్ట్ ఫ్యూచర్లో ఏ కంపెనీస్ ఉంటాయి అంటే నేనైతే కొన్ని కంపెనీస్ ఉంటాయని చెప్పగలండి. అందులో ఒకటి బిఎస్సి. ఇప్పుడు మనం చూస్తున్నాం బాంబే స్టాక్ ఎక్స్చేంజ్, వరల్డ్లోనే ఆసియాలోనే one of the largest stock exchange మన ఇండియాలో ఉందండి. నెక్స్ట్ ఏది అంటే ఎన్ఎస్సి, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్. అంటే ఇలాంటి కంపెనీస్లో మనం ఇన్వెస్ట్ చేసుకుంటే మంచిదా అంటే నేనైతే మంచిదని చెప్తానండి. ఇప్పుడు ఆల్రెడీ బిఎస్సి అనే కంపెనీ లిస్ట్ అయ్యింది, బట్ ఎన్ఎస్సి కంపెనీ మాత్రం ఇంకా లిస్ట్ కాలేదు. అంటే దీన్ని అన్లిస్టెడ్ కంపెనీస్ అంటారు. ఇలాంటి కంపెనీస్లో కూడా, అన్లిస్టెడ్ కంపెనీస్లో కూడా మనం ఇన్వెస్ట్ చేయొచ్చా అని మీ క్వశ్చన్ ఉంటే ఎస్, మనం ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇలాంటి కంపెనీస్ మనకి చాలా ఉన్నాయండి. ఓయో కంపెనీ కానీ అండ్ టాటా క్యాపిటల్స్, ఇలాంటి మంచి కంపెనీస్ ఫ్యూచర్లో ఐపీఓస్ రాబోతున్న కంపెనీస్ ప్రజెంట్ ఇప్పుడు తక్కువ ధరతో మనకి దొరుకుతాయి. ఇలాంటి కంపెనీస్లో మనం ఇన్వెస్ట్ చేస్తే ఐపీఓస్లో ఇంకా బాగా పెరుగుతుంది. ఐపీఓస్ తర్వాత లిస్టింగ్ అప్పుడు కూడా ఇంకా బాగా పెరిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి లిస్టు కాకముందే అన్లిస్టెడ్ కంపెనీస్లో టాప్ కంపెనీస్ మనం సెలెక్ట్ చేసుకోవడం మన మెయిన్. అన్లిస్టెడ్ కంపెనీ అయిన ఎన్ఎస్సి కంపెనీలో మనం ఇన్వెస్ట్ చేయడానికి మనకి ఏమేమి రిక్వైర్మెంట్స్ కావాలి, అసలు ఇన్వెస్ట్ చేయడం అంటే ఎలా, అండ్ మనకి ఎంత రిటర్న్స్ రావచ్చు, అండ్ అన్లిస్టెడ్ కంపెనీసే మనం ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలి అనేది మొత్తం మీరు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. Welcome to Great Wealth for You. Good morning, good afternoon, good evening. Welcome to Great Wealth for You. And this is Satish Kumar. I'm financial advisor as well as wealth coach and Motilal Oswal Securities Limited and Religare Securities Limited sub broker, registered sub broker అండి. And N I S M certified twenty years అంటే ఇరవై సంవత్సరాలుగా ఈ ఫీల్డ్లో నేను వర్క్ చేస్తున్నా. సో నా ఇరవై సంవత్సరాల అనుభవాన్ని మంచి మంచిగా మనకి ప్రాఫిట్స్ ఎలా ఈజీగా ఎర్న్ చేసుకోవాలి అండ్ వీటికి సంబంధించిన ముఖ్యమైన విషయాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. Thank you so much. Welcome to Great Wealth for You. మనం ఉన్నా లేకున్నా మార్కెట్ అనేది అయితే ఎప్పటికీ ఉంటుందండి. ఎందుకంటే మనిషి బ్రతుకున్నంత కాలం కంపెనీస్ ఉంటాయి, కంపెనీస్ ఉన్నంత కాలం లిస్టెడ్లు ఉంటాయన్నమాట. లిస్టెడ్ ఉన్నంత కాలం మార్కెట్ షేర్ ప్రైస్ అనేది రన్ అవుతూ ఉంటాయి, పెరుగుతూనే ఉంటాయి. కాకపోతే ఇక్కడ మనకి ఉండాల్సింది మెయిన్ డిసిప్లిన్ అండ్ ఓపిక అండి, పేషెన్స్. మార్కెట్లో ఇవి రెండూ లేకుండా చాలామంది మార్కెట్లో డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్లో మార్కెట్ డౌన్ ఉంది, చాలామంది అడుగుతున్నారండి ఇప్పుడు మనం ఏం చేయలేం, ఇప్పుడు కేవలం ఒకే ఒక ఆపర్చునిటీ, మార్కెట్ డౌన్ ఉంది, మనం స్థలాల్లో ఇన్వెస్ట్మెంట్ ఎలా చేస్తామో స్థలాల్లో ఇన్వెస్ట్మెంట్ ఎలా చేస్తామో రియల్ ఎస్టేట్లో, అదేవిధంగా షేర్ మార్కెట్లో కూడా మనం ఇలాగే అనుకొని మనం తెలుసుకొని ఇన్వెస్ట్ చేసి వదిలేస్తే ఫ్యూచర్లో మనకి మంచి రిటర్న్స్ అయితే వస్తాయండి. నేను ఇప్పుడు మీకు ఒక మంచి కంపెనీ అయితే మీకు ఇప్పుడు మీకు చెప్పబోతున్నానండి. ఈ కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకున్నామంటే మనకి మంచి రిటర్న్స్ అయితే ఫ్యూచర్లో వస్తాయి. ఎందుకు అంటే దానికి రిలేటెడ్ ఉన్న కంపెనీ ఇంకొక కంపెనీ ఉంది, దాని గురించి కూడా మీకు ఇప్పుడు నేను చెప్తున్నాను. ఏం లేదండి, సింపుల్. మన భారతదేశంలో షేర్ మార్కెట్లో మనం ఏదైనా షేర్స్ కొనాలన్నా అమ్మాలన్నా మనకి రెండే రెండు ఎక్స్చేంజెస్ ఉంటాయి. ఒకటి నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్, రెండు Bombay stock exchange. Bombay stock exchange అనేది ఒకప్పుడు అన్లిస్టెడ్ కంపెనీ, కాకపోతే అది లిస్ట్ అయ్యింది. ఇప్పుడు ఆ కంపెనీ షేర్ కూడా ఉంది. నేను ఆల్రెడీ చెప్పాను, టూ థౌజండ్ రేట్లో ఉన్నప్పుడు కూడా మనము రికమెండ్ కొనుక్కోమని చెప్పామండి. ఇప్పుడు దగ్గర దగ్గర four thousand seven hundred rupees price ఉంది. యాక్చువల్గా అది ఆరు వేల ఐదు వందలు అయితే పెరిగింది, తగ్గింది. ఇప్పుడు భయం లేదు, కొని పెట్టుకోవచ్చు. అది ఎంత తగ్గింది, ఎంత పెరిగింది, ఎంత తగ్గింది అనే విషయానికి వస్తే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ షేర్ రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వందల రూపాయలు ఉందండి. నెక్స్ట్ రెండు వేల ఇరవై రెండులో ఆరు వందల డెబ్బై మూడు రూపాయలు ఉంది ఒక షేర్ ప్రైస్. ఇదే విధంగా రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఐదు వందల వరకు పెరిగింది. చూస్తున్నారు కదా ఎలా పెరిగిందో. బట్ ఏ కంపెనీ అయినా మనం లాంగ్ టర్మ్ ఉంటేనే మనం మంచి రిటర్న్స్ అయితే చూస్తాం. అది షేర్ మార్కెట్లో అయినా సరే, స్థలాలు అయినా సరే, ఎక్కడైనా సరే. నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులో ఆరు వేల నూట ముప్పై మూడు రూపాయలు హై పెరిగి ఈ రోజు నాలుగు వేల ఏడు వందల రూపాయలు మనకి అందుబాటులో ఉందన్నమాట ఈ షేర్ ప్రైస్. చూస్తున్నారు కదా, రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వందల రూపాయల నుంచి రెండు వేల ఇరవై నాలుగులో ఆరు వేల నూట ముప్పై మూడు రూపాయలు పెరిగింది అంటే ఎంత రిటర్న్స్ అనేది ఇన్వెస్టర్స్కి ఇచ్చింది బాంబే స్టాక్ ఎక్స్చేంజ్. ఈ కంపెనీలో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి ఎంత మంచి రిటర్న్స్ వచ్చింటాయండి. బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ అనేది మనం ఏదైనా షేర్స్ కొనాలన్నా అమ్మాలన్నా ఆ ఎక్స్చేంజ్లో మనం కొనొచ్చు, అమ్మచ్చు. సేమ్ అదే విధంగా ఇంకొక కంపెనీ ఏదైనా ఉందా అని చాలామంది అడుగుతున్నారండి. వాళ్ళ కోసమే నేను ఇది చెప్పబోయేది ఏదంటే ఇదే N S E, national stock exchange. National stock ఎక్స్చేంజ్లో కూడా మనం ఏదైనా షేర్స్ కొనాలన్నా అమ్మాలన్నా ఈ సర్వీస్ అంతా ప్రొవైడ్ చేస్తుంటారు. మన భారతదేశంలో ఉన్నటువంటి కంపెనీస్, లిస్టెడ్ కంపెనీస్ అన్నీ ఎన్ఎస్సిలోనే లిస్ట్ అవుతూ ఉంటాయి. సో మనుషులు బ్రతుకున్నంత కాలం, మార్కెట్ ఉన్నంత కాలం, షేర్ మార్కెట్ ఉన్నంత కాలం ఎన్ఎస్సి కంపెనీ అయితే ఉంటుంది. Never die companies, heavy and high demand ఉన్న మంచి కంపెనీస్ ఏది అంటే నేనైతే ఎన్ఎస్సి అని అయితే నేను చెప్పగలనండి. ఈ కంపెనీ ఇంకా లిస్ట్ కాలేదు. ఇప్పుడు మీ అందరికీ ఒక డౌట్ ఉంటుందండి, అరే బిఎస్సి అయితే లిస్టింగ్ అయింది, మనం షేర్స్ కొనొచ్చు అమ్మచ్చు, కానీ ఎన్ఎస్సి కంపెనీ ఇంకా లిస్ట్ కాలేదు కదా, మనం ఈ కంపెనీలో ఎన్నో ఇన్వెస్ట్ చేయొచ్చు అని మీ అందరికీ ఒక డౌట్ ఉంటుంది. దానికి ఆన్సర్ మనం దీన్ని అన్లిస్టెడ్ కంపెనీస్ అంటారండి. వీటిలో మనం ఇన్వెస్ట్ చేయొచ్చా అంటే మనం ఇన్వెస్ట్ చేయొచ్చు. ఎలా అంటే దీనికి నేను మీకు హెల్ప్ చేస్తాను. మీ డీమ్యాట్ అకౌంట్లో అన్లిస్టెడ్ కంపెనీస్ అంటే ఓయో కంపెనీ, ఈ లిస్ట్లో ఉన్నటువంటి కంపెనీస్ మొత్తం అన్లిస్టెడ్ కంపెనీస్ అంటారు. అంటే ఈ కంపెనీస్ ఇంకా ఏవీ లిస్టెడ్ కాలేదు. లిస్ట్ అయిన తర్వాత ఒక రేంజ్లో అయితే అన్ని కంపెనీస్ బాగా పెరిగాయి, ఇవి మీకు బాగా తెలుసు. నెక్స్ట్ నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ అనే కంపెనీ లిస్ట్ అయితే అది ఎంత లిస్ట్ కావచ్చు, ఎంత పెరగచ్చు అని మనం తెలుసుకున్నామంటే మన మైండ్ బ్లాక్ అవుతుంది. మనకి ఊహించినంత రిటర్న్స్ అయితే మనకు వస్తాయండి.
And National Stock Exchange nineteen ninety టూలో ఎస్టాబ్లిష్ అయిందండి. నైన్టీన్ నైన్టీ త్రీలో సెబీ రిజిస్టర్డ్ అయింది. నెక్స్ట్ అది ఫుల్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్లాట్ఫామ్ డిజిటలైజ్ రావాలి అంటే టూ థౌజండ్ తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డిజిటలైజ్డ్ ప్లాట్ఫామ్గా ప్రిపేర్ అయిందనమాట. అండ్ ప్రపంచంలోనే నాలుగవ లార్జెస్ట్ ఎక్స్చేంజ్ అంటే నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ అండి. బట్ ఇలాంటి అన్లిస్టెడ్ కంపెనీలో మనం ఇన్వెస్ట్ చేయాలి అంటే ఎలా అంటే చాలా సింపుల్. జస్ట్ ఇక్కడ కనిపిస్తున్న ఆ నెంబర్కి మీరు కాల్ చేశారంటే ఆ సర్వీస్ అనేది నేను మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నా. Just double nine triple six one zero three five eight అనే నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ చేయండి. ఈ ఎన్ఎస్ఈ కంపెనీ అన్లిస్టెడ్ కంపెనీస్లో ఎలా మీరు ఇన్వెస్ట్ చేయాలి అనేది నేను మీకు ఫ్రీగా గైడెన్స్ ఇస్తాను. కాకపోతే ఎన్ఎస్ఈ కంపెనీలో మనం ఒక షేరు రెండు షేర్లు కొనడానికి ఉండదండి. ఆ కంపెనీ ఆల్రెడీ ఫిక్స్ చేసింది, లాట్ సైజ్గా ఫిక్స్ చేసి ఉంటుంది అనమాట. సో మనం కొనాలంటే మినిమం వెయ్యి షేర్స్ మనం కొనాల్సి వస్తుంది. అండ్ మ్యాక్సిమం ఎంత ఇన్వెస్ట్ చేయాలని మీ డౌట్ ఉంటే అన్లిమిటెడ్గా మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చండి. ఇక్కడ రిటైల్ ఇన్వెస్టర్స్ ఒకటేనా, ఎన్ఆర్ఐస్ కూడా మేము ఎన్ఎస్ఈ స్టాక్లో ఇన్వెస్ట్ చేయాలా అని మీకు ఏదైనా డౌట్ ఉంటే ఎస్, ఎన్ఆర్ఐస్ కూడా మీరు ఎన్ఎస్ఈలో ఈజీగా మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. వీటికి సంబంధించిన డాక్యుమెంటేషన్స్ ఏవి అంటే కేవలం కేవైసీ ఫామ్ ఉండాలి, మీకు ఒక డిమాట్ అకౌంట్ ఉంటే ఈజీగా మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ నార్మల్ షేర్ల లాగా మనం కొన్న వెంటనే మన డిమాట్ అకౌంట్స్లో అయితే చూపించమండి. దీనికి కొంచెం టైం పడుతుంది, లాంగ్ ప్రాసెస్ పడుతుంది. ఆ లాంగ్ ప్రాసెస్ మీరు కొంచెం నాతో టైఅప్ అయి ఉంటే మనం ఆ షేర్స్లో మీరు ఇన్వెస్ట్ చేయడానికి ఈజీగా నేను మీకైతే హెల్ప్ చేయగలను. అండ్ నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ కంపెనీలోనే మనం ఎందుకు ఇన్వెస్ట్ చేయాలంటే దానికి నా దగ్గర ఒక త్రీ రీజన్స్ ఉన్నాయండి. ఒకటి, నెవర్ క్లోజ్డ్ కంపెనీ అయితే నేనైతే బిలీవ్ స్ట్రాంగ్గా నమ్ముతానండి. మనుషులు ఉన్నంత వరకు ఎన్ఎస్ఈ కంపెనీ క్లోజ్ కాదని అయితే నేను స్ట్రాంగ్గా నమ్ముతున్నా. అండ్ నెంబర్ టూ, ఇది అండర్ గవర్నమెంట్ కింద ఉండే company, Security Exchange Board of India controller కింద ఖచ్చితంగా ఈ కంపెనీ అయితే ఉంటుందండి. ఇప్పుడు మనం ఏదైనా ఒక కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తే ఆ కంపెనీకి ఎంత లాభం వస్తుంది, ఎంత నష్టం వస్తుంది, దాని మీద డిపెండ్ అయ్యి ఆ కంపెనీ షేర్ ప్రైస్ అనేది పెరుగుతుంది. ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ ఇది గిన మనం అబ్జర్వ్ చేస్తామంటే రెండు వేల ఇరవైలో పదిహేడు వేల కోట్లు ప్రాఫిట్ అనేది ఈ కంపెనీ ఎర్న్ చేసింది. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై వేల ప్లస్ క్రోర్స్ అమౌంట్ అనేది ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ అనేది తీసుకుందనమాట. నెక్స్ట్ ఇరవై రెండులో ముప్పై ఐదు వేల కోట్లు ప్రాఫిట్ అనేది నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ ఎర్న్ చేసిందండి. నెక్స్ట్ రెండు వేల ఇరవై మూడులో యాభై వేల కోట్ల ప్రాఫిట్ వచ్చింది. నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులో seventy thousand plus crores profit after tax అనేది ఎర్న్ చేసిందండి. మనం అబ్జర్వ్ చేసుకుని ఏమంటే ఈ కంపెనీ స్టార్ట్ అయినప్పటి నుంచి కంపెనీకి మంచిగా ప్రాఫిట్స్ వస్తున్నాయి. సో ప్రాఫిట్స్ వస్తున్నాయి కాబట్టి ఈ కంపెనీ షేర్ ప్రైస్ కూడా బాగా పెరుగుతుంది. అండ్ ఎర్నింగ్ పర్ షేర్ విషయానికి వచ్చినామంటే సేమ్ ఇది కూడా అంటే అండి రెండు వేల ఇరవైలో కేవలం థర్టీ ఫైవ్ రూపీస్ ప్లస్ అయిందండి. తర్వాత చూసుకున్నామంటే వంద రూపాయలు పెరిగింది. తర్వాత చూసుకున్నామంటే నూట యాభై రూపాయలు ఈపీఎస్ అనేది. నెక్స్ట్ థౌజండ్ రూపీస్. ఓవరాల్గా ఈ కంపెనీ నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ ఇప్పుడు ప్రజెంట్ షేర్ ప్రైస్ చూసుకున్నామంటే పదిహేడు వందల యాభై రూపాయలు ఉందండి. అండ్ ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ ఎంత, మనకి ఎంత రిటర్న్స్ రావచ్చు అని మీకు అందరికీ ఒక డౌట్ ఉండొచ్చండి. చూడండి, నేనైతే ఒకటి చెప్తున్నా. ఇప్పుడు మనం స్థలాలు కొనొచ్చు. ఏం స్థలం కొన్నా, ఏ ఫ్లాట్ కొన్నా మినిమం ఒక ఇరవై లక్షలు కానీ, ముప్పై లక్షలు కానీ, యాభై లక్షలు కానీ మనం పెట్టాల్సి వస్తుంది ఒక ప్లేస్ కొనడానికి. ఆ ప్లేస్కి మినిమం ఒక ఫైవ్ ఇయర్స్ కానీ టెన్ ఇయర్స్ కానీ పడుతుంది. కానీ ఇక్కడ కూడా మనం స్థల మనం షేర్లను కూడా మనం స్థలాలాగా మనం ట్రీట్ చేసి ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి రిటర్న్స్ అయితే వస్తాయి. ఇప్పుడు మీకు ఆల్రెడీ నేను బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ గురించి చెప్పాను. ఎందుకంటే నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ కూడా ఇంకా ఇది లిస్టింగ్ కాలేదండి. సో ఇక్కడ కూడా మనము మినిమం ఒక పద్దెనిమిది లక్షల వరకు మనం ఇన్వెస్ట్మెంట్ అయితే ఉంటుంది. ఇది కూడా మనం ఒక స్థలాలాగా మనం అనుకొని ఒక స్థలం తీసుకుంటున్నాము, ఒక పద్దెనిమిది లక్షలు పెట్టేస్తున్నాము, మన పిల్లల భవిష్యత్తుకి లాంగ్ టర్మ్ మంచి రిటర్న్స్ మనం చూస్తున్నాము అని ఒక అవగాహనతో మనం వచ్చామంటే మాత్రం ఒక ఎయిటీన్ ల్యాక్స్ మంది కాదు అనేసి ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకొని మనం ఇప్పుడు పద్దెనిమిది వందల రూపాయలు ఉందండి. పదిహేడు వందల యాభై నుంచి పద్దెనిమిది వందల రూపాయలు మనకు దొరుకుతాయి ఆ షేర్స్. నేను మీకు అది కొనిచ్చడానికి నేను హెల్ప్ చేస్తాను. ఒకసారి మనం ఇన్వెస్ట్ చేసి థౌజండ్ షేర్స్ కొని మనం పెట్టేసుకున్నామంటే నెక్స్ట్ ఫ్యూచర్లో ఈ కంపెనీ ఐపీఓస్కి వస్తాయి. మీరు చూస్తున్నారు ఆల్రెడీ. ఐపీఓస్కి వచ్చిన తర్వాత, ఓకేనా, ఐపీఓస్కి వచ్చిన తర్వాత ఆ కంపెనీస్ ఎలా పెర్ఫార్మ్ చేస్తాయి, ఎంత పెరిగాయి, ఇలాంటి కంపెనీస్ మీరు ఎన్నో చూశారు. మీరు ఒకసారి గూగుల్ సెర్చ్ చేయండి. ఒక five years last three years నుంచి ఐపీఓస్ వచ్చిన కంపెనీస్ లిస్టింగ్ అయిన తర్వాత ఎంత పెరిగినాయి అనేది మీరు అబ్జర్వ్ చేయండి. బస్ట్ బట్ కాకపోతే ఈ జస్ట్ ఒక ఆరు నెలలుగా మీరు చూ చూడకండి, అదేం పెద్ద ఇదేం కాదు. ఇది ఫాల్ అనేది, ఈ క్రాష్ అనేది నెక్స్ట్ ఫ్యూచర్లో ఏదో ఒక రోజు మార్కెట్ పెరుగుతుంది. ఇట్లే జీవితాంతం మార్కెట్ అయితే పడిపోదండి, ఖచ్చితంగా పెరుగుతుంది. అప్పుడు మనం ఇప్పుడు ధైర్యంగా ఉంటే అప్పుడు మనం మంచి ఫ్రూట్స్ అయితే మనం ఎంజాయ్ చేస్తాం. సో దయచేసి ప్యానిక్ కాకండి. ఇలాంటి టైంలో తక్కువ రేట్లో ఉన్నవి మనం క్యాచ్ చేయడమే important. So N S E company share కూడా బాగా తగ్గింది. ఇదే నేను ఎందుకు చెప్తున్నా, ఆల్రెడీ లిస్టింగ్ అయిన బీఎస్ఈ కొనొచ్చు కదా అంటే కొనొచ్చు, అవి పెరుగుతాయి. కాకపోతే ఇక్కడ ఎన్ఎస్సి కంపెనీ నెక్స్ట్ ఇప్పుడు మనం కొని పెట్టుకుంటే పద్దెనిమిది పదిహేడు వందల యాభై నుంచి పద్దెనిమిది వందల రూపాయలు మనం కొని పెట్టుకుంటే నెక్స్ట్ ఐపీఓ వచ్చిన తర్వాత నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందల్లో అప్లై చేసుకోండి అని ఐపీఓ రావచ్చండి. ఒకవేళ ఇన్ కేసు వచ్చిందనుకోండి, మనం అప్లై చేసుకున్న తర్వాత లిస్టింగ్ డేట్ అనేది ఉంటుంది. ఆ లిస్టింగ్ అయినప్పుడు మనం అప్లై చేసిన దానికన్నా ఒక twenty percent, thirty percent, hundred percent పెరిగిన కంపెనీస్ కూడా ఉన్నాయి. అలాగే మనము అప్లై చేసుకున్న తర్వాత ఇంకా పెరిగిందనుకోండి, చెప్పలేం, ఎయిట్ థౌజండ్ పోవచ్చు, టెన్ థౌజండ్ కూడా పెరగచ్చు. ఇప్పుడైతే మనకి పద్దెనిమిది వందల రూపాయలు, పదిహేడు వందల యాభైలో మనకి తక్కువ రేట్లో దొరుకుతుంది ఎన్ఎస్సి కంపెనీ. మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం ఆ కంపెనీ ఎంత ప్రాఫిట్స్ వస్తున్నాయి అనేది లాస్ట్ ఐదేళ్ళగా మనం చూసాం దాని చరిత్ర. ప్రాఫిట్ అండ్ లాస్లో అయితే బాగా ఉంది. మనం ఇలాంటి కంపెనీస్ మనం సెలెక్ట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఐపీఓస్ వస్తాయి, ఐపీఓస్ వచ్చిన తర్వాత లిస్ట్ అవుతుంది. లిస్ట్ అయిన తర్వాత ఎంత ప్రాఫిట్స్ వస్తాయనేది నేనైతే దగ్గర దగ్గర ఒక సెవెంటీన్ ల్యాక్స్ వరకు నేను ఇన్వెస్ట్ చేసి ఒక స్థలం అనుకుని నేను ఇన్వెస్ట్ చేసి వదిలేశానండి. ఇదే కాదు, ఇలాంటి ఓయో కంపెనీ, ఓయో మీరు చూసుంటారు, ఓయోలో కూడా నేను ఇన్వెస్ట్ చేశాను. అది కూడా థర్టీ ఫైవ్ రూపీస్, అది కూడా అన్లిస్టెడ్ కంపెనీ, లిస్టెడ్ కంపెనీ కాదండి, అన్లిస్టెడ్ కంపెనీ. థర్టీ ఫైవ్ రూపీస్లో నేను బై చేసుకుంటే ఈరోజు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఉంది. మార్కెట్కి దానికి సంబంధం లేదు, అది మార్కెట్లో మనకి డైరెక్ట్గా దొరకవండి, ఇవి అన్లిస్టెడ్ కంపెనీస్ అంటారు. ఇలాంటి ఎన్ఎస్సి కంపెనీలు మీరు ఇన్వెస్ట్ చేయాలి అంటే నేను మీకు రెడీగా ఉన్నా, మీకు మరీ చెప్తున్నా, ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, double nine triple six one zero three five eight. మీకు ఎన్ఎస్సిలో నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ కంపెనీలో ఇన్వెస్ట్మెంట్కి నేను హెల్ప్ చేస్తాను. అండ్ షేర్ మార్కెట్ ఒక్కటే కాదండి, మనం చాలా జాగ్రత్తగా ఫైనాన్షియల్ సెక్టార్లో మీకు ఏ టు జెడ్ సర్వీస్ ఇవ్వడానికైతే నేను ఎప్పుడూ ఆల్వేస్ నేను ముందుంటానండి. మినిమం ఒక ఐదు వందల రూపాయల నుంచి కూడా మనం మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మీరు రెడీగా ఉన్నారా? మార్కెట్ గురించి మేము రిస్క్ తీసుకోలేం, మాది కొంచెం ఏజ్ ఎక్కువ, సో ఇలాంటి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ అయితే మినిమం రెండు వందల యాభై రూపాయల నుంచి కూడా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, సిప్ చేసుకోవచ్చు. ప్రతి నెల మీరు ఐదు వందలు ఐదు వందలు కూడా మీరు మార్కెట్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ మీరు కాల్ చేయండి, మీకు మార్కెట్లో మ్యూచువల్ ఫండ్స్లో కూడా ఎలా ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఏ మంచి మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి, ఈ సర్వీస్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తానండి. అంటే చాలామందికి తెలియదు, ఇన్సూరెన్స్ అంటే షేర్ మార్కెట్, ఇన్సూరెన్స్ అంతా ఒకటే, ఇన్వెస్ట్మెంట్ ఇన్సూరెన్స్ అంతా ఒకటే. ఈ భ్రమలో నుంచి మనం బయటకు వద్దాం. ఇన్వెస్ట్మెంట్ వేరు, ఇన్సూరెన్స్ వేరు. ఇన్ కేస్ నేను ఒకటైతే చెప్తానండి, మనకి ఏం జరిగినా మనం ఇన్వెస్ట్ చేసుకున్న అమౌంట్ కానీ మన జోబీలో ఉన్న డబ్బులు కానీ అవి వేస్ట్ కాకూడదు. అది ఒక ఇన్సూరెన్స్ అంటారంటే మనకి ఏమైనా జరిగినా, మన ఫ్యామిలీకి ఏమైనా అయినా దానికి సంబంధించి ఒక ఇన్సూరెన్స్ సంవత్సరానికి ఇంత అమౌంట్. చూడండి, మీరు మీ వెహికల్స్కి ఇచ్చే ప్రాధాన్యత మీకు ఇవ్వరు, మీ ఫ్యామిలీస్కి ఇవ్వరు. వెహికల్స్ ప్రతి ఒక్క వెహికల్కి మీరు ప్రతి సంవత్సరము ఇన్సూరెన్స్ కడతారు, కానీ మీకు ఇవ్వరు, మీకు అదే వాల్యూ మీ ఫ్యామిలీకి ఇవ్వరండి. ఒక కస్టమర్ ప్రతి సంవత్సరం బాగా మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తుంటాడు, కానీ ఇన్సూరెన్స్ వేస్ట్ అవుతుంది కదా అని ఒక చిన్న కక్కుర్తితో దాన్ని వదిలేశారండి. కానీ ఇన్ కేస్ ఏమైనా జరిగితే, నేను చాలా పర్సనల్గా చూశానండి, అట్లా జరిగినప్పుడు తను ఎన్నో రోజులు లాంగ్ టర్మ్ పెట్టుకుందాం అన్న షేర్స్ అన్నీ అమ్మేసి ఆరోగ్యాని కోసం, హాస్పిటల్ కోసం ఖర్చు పెట్టాడు, డబ్బులన్నీ అక్కడ వేస్ట్ అయినాయి. సో మీకు ఏమైనా ఒక మంచి టర్మ్ పాలసీ కావాలన్నా, ఒక మంచి హెల్త్ ఇన్సూరెన్స్ కావాలన్నా, హెల్త్ కార్డ్స్ కావాలన్నా ఇక్కడ కనిపిస్తున్న ఈ నెంబర్కి నాకు కాల్ చేయండి. మీకు జెన్యున్గా మంచి ఒక హెల్త్ కార్డు కానీ టర్మ్ పాలసీ కానీ తక్కువ రేట్లో మంచి పాలసీస్ నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. అయితే మీ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్న మీ ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ని అస్సలు డిస్టర్బ్ చేయండి. మనకి ఏం జరిగినా మనం ఏదైతే కొంత అమౌంట్ రిస్క్ కొంత అమౌంట్ పక్కన పెట్టింటామే, ఆ అమౌంటే మనకి శ్రీరామ రక్షగా నిలబడి మనల్ని కాపాడి, మనల్నే కాదు, మన ఆరోగ్యాన్నే కాదు, మన ఫ్యామిలీస్నే కాదు, మన ఇన్వెస్ట్మెంట్ కూడా కాపాడేదే ఆ ఇన్సూరెన్స్. దీనికి సంబంధించి ఏ టు జెడ్ సర్వీస్ నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. So don't waste your time అండి. ఎందుకంటే ఇప్పుడు తక్కువ రేట్లలో తక్కువ రేట్లలో మనకు అనుకూలంగా ఉన్నప్పుడే మనం వాటిని జాగ్రత్తగా ఆలోచించి తక్కువ రేట్లో కొని పెట్టుకున్న వాడే తెలివైనవంతుడు.
అండ్ మార్కెట్ పడినప్పుడు ఉన్న షేర్స్ అమ్ముకొని భయపడి మనం బయటకు వచ్చినామంటే మనకన్నా మూర్ఖులు అనేది ఎవ్వరు ఉండరు. కొత్త వాళ్ళకైతే ఇప్పుడు మార్కెట్ డౌన్లో ఉంది కాబట్టి ఇంకా మంచి బెస్ట్ ఛాన్స్ అండి. ఇలాంటి టైంని ఆపర్చునిటీని వేస్ట్ చేసుకోకండి. మీ దగ్గర డబ్బు ఉంటే అప్పు చేసి పెట్టమని నేను చెప్పట్లేదు. మీ దగ్గర డబ్బు ఉంటే మాత్రం చిన్న చిన్నగా అయినా సరే డైమట్ డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకొని, మీకు ఎవరికైనా డిమాట్ అకౌంట్ లేకుండా ఉంటే ఈ నెంబర్ కాల్ చేసి జస్ట్ వాట్సాప్ పెట్టండి, I want demat account అని. ఆల్రెడీ మీకు డిమాట్ అకౌంట్ ఎక్కడో ఉంది, మాకు ఎలాంటి సర్వీసు లేదు, మేమే కొనాలి మేమే అమ్మాలి, మాకు వీళ్ళు ఎవరు చెప్పరు అంటారా? ఈ నెంబర్ కాల్ చేయండి, డిమాట్ అకౌంట్ నేను ఇప్పిస్తాను. అండర్ నా టీం నుంచి మీకు మంచి షేర్స్ ఎలా కొనాలి ఎలా అమ్మాలి ఈ సర్వీస్ అంతా ఇవ్వడానికి నేను రెడీగా ఉంటానండి. అండ్ నేను ఆల్రెడీ స్టార్ట్ చేసిన ఒక సర్వీస్ పెయిడ్ గ్రూప్ సర్వీస్ అయితే ఉండి ఉందండి. Two thousand nine hundred rupees మీరు పే చేస్తారంటే ఒక సంవత్సరం వరకు నేను మీకు పర్సనల్ ఫైనాన్షియల్గా జెన్యున్గా మీకు సర్వీస్ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. అండ్ చాలామంది నాకు అమౌంట్ పే చేశారు, నాకు సబ్స్క్రైబ్ తీసుకున్నారు. మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను చెప్ ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. దయచేసి ఎవరూ భయపడకండి. మీలో ఎవరైనా ఇప్పుడు కూడా మీరు సబ్స్క్రైబ్ నా సర్వీస్ కావాలంటే ఈ నెంబర్ కనిపిస్తున్న ఈ నెంబర్కి two thousand nine hundred rupees మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేసి ఫోన్పే రిసిప్ట్ నాకు వాట్సాప్ చేయండి. సో that ఇక్కడ నుంచి మీకు ఒక వన్ ఇయర్ వరకు నా సర్వీస్ ఉంటుంది. ఏముంటుందంటే మేము రెగ్యులర్గా మానిటర్ చేస్తుంటామంటే ఒక సెవెంటీ కంపెనీస్ రెగ్యులర్గా మానిటర్ చేస్తుంటాం. ఈ సెవెంటీ కంపెనీస్ ఎక్కడ బై చేసుకోవాలి, ఎక్కడ సెల్ చేసుకోవాలి, మార్కెట్ పడినప్పుడు అవి ఇంకా యావరేజ్ ఏమైనా చేయాలా వద్దా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు నా సైడ్ నుంచి మీకు సర్వీస్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. దాన్ని కలెక్ట్ చేసుకున్న ఛార్జ్ కేవలం రెండు వేల తొమ్మిది వందలు అండి. ఒక మీరు ఒక డే ఒక టీ తాగినంత కూడా మీకు ఉండదు. సో లేట్ చేయకోకుండా ఇలాంటి ఆపర్చునిటీస్ మీకు మంచి జెన్యున్ గైడెన్స్ కావాలంటే ఈ నెంబర్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయండి, నాకు అది వాట్సాప్ చేయండి. సో that మీకు ఒక కోడ్ ప్రొవైడ్ చేసి వాట్సాప్ ద్వారా కాల్స్ ద్వారా మీకు మంచి సర్వీస్ అయితే నేను ప్రొవైడ్ చేస్తుంటా. సో my dear friends, ఇంకా లేట్ చేయకండి. ఎన్ఎస్సి అన్లిస్టెడ్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేయడానికి ధైర్యంగా ముందుకు రండి. ధైర్యమే సాహసే లక్ష్మి. సో మనం ధైర్యం చేయాలి, సాహసం చేయాలి. మంచిగా మనకి రిటర్న్స్ రావాలంటే ఇప్పుడే మనం ముందడుగేయాలి. మీకు హెల్ప్ చేయడానికి నేను రెడీగా ఉన్నా. Thank you so much. Good luck, be wealthy. Jai Hind.